తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
సెలవులు చాలా చక్కగా గడుపుతున్నారు అందరూ ఆధ్యాత్మిక యాత్రలతోటి.
అవునమ్మా,
మామూలుగా వేరే వేరే ప్రాంతాలకి ఎంజాయ్ చేయడానికి ఇలా అది ఇంకా అయిపోయిందండి ఆ కాలం. చాలా మంది గుళ్ళకి వెళ్తున్నారు అసలు.
ఈ మధ్యకాలంలో మాత్రం భగవంతుడి మీద భక్తి నిజంగా, అంటే వాళ్ళు వెళ్తున్నారు కాబట్టి నేను వెళ్ళాలనేది కాకుండా భక్తి అనేటువంటిది ఒక మోస్తరు పెరిగిందమ్మా. అది సంతోషంగా ఉంది.
నిజం, నిజంగా. అందులో ఇంకా ప్రత్యేకించి మన తెలుగు రాష్ట్రాలంటే అందరూ ఎప్పుడు ఎన్నిసార్లు వెళ్ళినా వెళ్ళాలి అనుకునే క్షేత్రం ఏదైనా ఉంది అంటే ఖచ్చితంగా తిరుపతి.
తిరుమల ఆధ్యాత్మిక రాజధాని.
నిజంగా అక్కడికి ఏంటో ఆయన పిలవాలంతే కానీ వెళ్ళి అలా వాలిపోవాలనిపిస్తుందండి. అయితే ప్రత్యేకించి మీరు శ్రవణ నక్షత్రం రోజు ఇలా వెళుతున్నారు కదండి, కొండ ఎక్కి మరి నడుచుకుంటూ వెళ్ళి స్వామివారి దర్శనం చాలా ప్రత్యేకంగా ఉంటుంది.
అవునమ్మా, అవును
అయితే ఇది రెండవసారి మీరు మళ్ళీ వెళ్ళటం.
అవునండి.
మళ్ళీ ఇప్పుడు శ్రవణ నక్షత్రం అంటే మే పంతొమ్మిది వచ్చింది కదా గురుగారు, సోమవారం చక్కగా.
పంతొమ్మిది. అవునండి.
అందులో సెలవులే,
మొదటిసారి సోమవారమే వచ్చింది, రెండోసారి సోమవారమే వచ్చింది.
ఇప్పుడు కూడా సోమవారమేనా? మరి గతసారి కూడా చాలా మంది వచ్చారు కదా గురువు గారు.
ఒక డెబ్భై ఐదు మంది వరకు.
ఏవైనా నిదర్శనాలు, అనుభూతులు? ఎందుకంటే ఇప్పుడు కూడా మళ్ళీ రావడానికి కొంతమంది సిద్ధంగా ఉంటారు.
నమ్ముతాను అంటే చెప్తానండి, నమ్మకపోయినా చెప్తా.
<laughs> చెప్పండి గురుగారు.
ఒక పదహారు పద్దెనిమిది మందికి అయితే వాళ్ళు ఎదురు చూస్తున్నటువంటి విదేశీయానానికి యోగ్యత కలిగితండి. అంటే వీసా వాళ్ళు ఏదో చాలా సమస్యలు ఎదుర్కొని ఈ డినై అవ్వటం, ఇవాళ కాదు రేపు, ఈసారి మళ్ళీ రండి అనేటువంటి జరిగినట్టు వారికి ఒక పది పదహారు నుంచి పద్దెనిమిది మందికి వీసా సక్సెస్ అయిందని చెప్పుకుని ఎంత ఆనందపడ్డారమ్మా.
ఓ ఇలా ఇలా చెప్తారు. సూపర్ అసలు.
నేను వెంటనే అన్నా, ఈసారి కూడా మీరు రండి, మీరు రాలేకపోతే మీ పెద్దవాళ్ళు పిల్లలు ఎవరైనా సరే మీ ద్వారా ఎవరో ఒక మనిషి వచ్చినప్పటికీ కూడా స్వామివారి సేవ చేసుకోండి, కుదిరితే మీరే వచ్చే ప్రయత్నం చెయ్యండి అనన్నా సాధ్యమైనంత వరకు రావడానికే సిద్ధపడుతున్నారు వారందరూ కూడా.
సంతోషం. ప్రయత్నిస్తా ఉన్నారా? సంతోషం.
ఎందుకంటే కలౌ వెంకట నాయక అంటారు. ఈ కలౌ వెంకట నాయక అంటే మనం అనుకుంటుంటాం అది ఏమిటి అని చెప్పి. మామూలుగా మన ఇంట్లో ఒక సాలగ్రామం పెట్టుకుంటేనే చాలా ఆనందంగా ఫీల్ అవుతాం. అటువంటిది ఆ ఏడు పర్వతాలు సాలగ్రామ శిల, ఏడు పర్వతాలు సాలగ్రామ పర్వతమే అండి.
నిజంగా నిజంగా మహిమే ప్రాంతం.
ఎక్కడైనా ఎవరైనా ఎప్పుడైనా తిరుపతి కొండ మీదకి వెళ్ళేటప్పుడు కానీ దిగేటప్పుడు కానీ ఆ పర్వతం మీద నుంచి ఒక్క చిన్న రాయి తెచ్చుకున్నా అది సాలగ్రామ శిలే. ఇంట్లో నిత్యం ఆరాధన చేసుకోవడానికి అర్హత ఉంటుంది. అది పరిపూర్ణమైనటువంటి సాలగ్రామ పర్వతం మన ప్రపంచంలో ఉంది.
అలా తెచ్చుకుని పూజించుకోవచ్చు.
ఇది ఒకటేనమ్మా. సాలగ్రామ శిలలు అక్కడక్కడ దొరకటం వేరు, సాక్షాత్తు ఏడు పర్వతాలు సాలగ్రామ పర్వతం.
పూర్తిగా కొండలే అలాగా.
కాబట్టే ఆయన దగ్గరికి వెళ్ళినటువంటి ప్రతి వారికి కూడా అంత విశేషమైన ఫలితాలు మనం చూస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
చాలామంది ఇదే కాకుండా వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని కొన్ని విషయాల గురించి మేము బయటపడ్డాం గురుగారు, చాలా సంతోషం అనిపించింది, మీరు వీడియో చేశారు, ప్రయత్నం చేద్దాం అనుకుని అనుకోకుండా వచ్చాము, ఆ భాగ్యం మాకు కలిగింది, మేమైతే మనస్సులో మాకు ఇలా కావాలని కోరుకోలే, వచ్చాము ఆ సేవ చేసుకుందామని చెప్పి ఆ భాగ్యం కలిగింది.
హ్మ్. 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 హ్మ్.
ఆ భాగ్యం కలగటం చేతనే కావచ్చు, మరి ఏ కారణమైనా కావచ్చు, మేము అనుకున్నటువంటి ఏవైతే మాకు పెండింగ్లో పడుతూ వచ్చినాయో అవన్నీ మేము ఆ వాటిలోంచి బయటపడ్డామని చెప్పి చాలా సంతోషంగా చెప్పుకుంటే నేను పొంగిపోయి గర్వం, ఒక రకమైన గర్వంగానే ఫీల్ అయ్యానండి.
మళ్ళీ హ్మ్. హ్మ్. ఓహ్! ఆటంకాలన్నీ తొలగిపోయినాయి. <chuckles> అవునా? సంతోషం అనిపించిందా?
అంత ఇంత గర్వం కాదు, అయితే అది తలకెక్కకూడదు కానివ్వండి, చాలా గర్వంగా చాలా గొప్పగా పొంగిపోయా.
హ్మ్. అవును. హ్మ్. అంటే ఆ సంకల్పం మీకు రావడం కూడా అది స్వామి అనుగ్రహమే. హ్మ్.
ఏడు శ్రవణ నక్షత్రాలు సామాన్యం కదమ్మా.
అవునండి.
రెండు, ఇప్పుడు రేపు మళ్ళీ పంతొమ్మిదో తారీఖు వెళ్తున్నాను.
పంతొమ్మిదికి వస్తుంది. అవును.
ఆల్రెడీ కొంతమంది రెడీ అయిపోయారు.
హ్మ్.
స్వామివారికి మనం వెళ్ళే ముందు ఆ మెట్ల దగ్గర ఈ వెండి నాణాలతో స్వామివారికి అర్చన చేసుకొని, తులసీ దళాలతో అర్చన చేసుకుని, మళ్ళీ ఆ స్వామివారిని అలా పట్టుకొని కొండెక్కడమమ్మ.
హ్మ్. హ్మ్. పైకి ఎక్కుతారు. హ్మ్.
అలిపిరి నుంచి ఎక్కే వాళ్ళు అలిపిరి నుంచి ఎక్కుతారు, శ్రీవారి మెట్టు మించి ఎక్కువ వెళ్ళేవారు శ్రీవారి శ్రీవారి మెట్టు మీదకి ఎక్కుతారు.
హ్మ్.
అక్కడ ప్రధానమైన ఉద్దేశ్యం ఏమిటంటే శ్రవణ నక్షత్రం రోజు నాడు స్వామివారి దర్శనం ప్రధానం,
హ్మ్. హ్మ్. ఆ రోజు. హ్మ్.
అక్కడ నిద్ర, ఈ రెండు ప్రధానం.
హుహు.
అయితే చాలామంది గురుగారు మేము మెట్లు ఎక్కలేకపోవచ్చండి, కొండ ఎక్కేస్తాము, కొండ ఎక్కిన తర్వాత మిమ్మల్ని ఎక్కడ కలవమంటారు అన్నారు.
హ్మ్. హ్మ్.
నేను ఎక్కడ కలవాలి అనేటువంటి విషయం అయితే లొకేషన్ ఇస్తాను కొండ ఎక్కిన తర్వాత.
హ్మ్.
అయితే మీరు కొండ ఎక్కిన తర్వాత ధ్వజస్తంభం నుంచి ముందుకొచ్చి మనకు మాడ వీధి అని ఉందండి, దాని చుట్టూతా ఏడు ప్రదక్షిణాలు చేయమని చెప్పా.
హ్మ్. అవునండి. ఆహా!
మధ్యలో స్వామివారి ఆలయం.
అవును. చుట్టూ నాలుగు మాడవీధులు.
మీకు ఏదైనా అనివార్య కారణాల వల్ల కొండ మీరు ఎక్కలేని పరిస్థితి ఉంది అని అంటే బస్సు ఎక్కి మీ వెహికల్ మీద కొండ ఎక్కేసేయండి.
హ్మ్. హ్మ్.
మాడ వీధి ఏదైతే ఉంటుందో దాని చుట్టూతా ఏడు ప్రదక్షిణాలు, ఒక ప్రదక్షిణం చేయండి, పది నిమిషాలు కూర్చోండి, మరలా ఇంకో ప్రదక్షిణం చేయండి.
ఏడు. హ్మ్.
అలా ఏడు ప్రదక్షిణాలు చేసి వరాహస్వామి వారి దర్శనం చేసుకుని ఉండండి అన్న.
హ్మ్. హ్మ్.
వరాహస్వామి దర్శనం చేసుకున్న తర్వాతే శ్రీవారి దర్శనం కాబట్టి వరాహస్వామి వారి దర్శనం చేసుకుని ఉండండి.
హ్మ్.
ఆ తర్వాత నేను పైకి వచ్చినప్పుడు నేను ఎక్కడున్నానో మీకు చెప్తాను, మీ దర్శనం మీ ప్రదక్షిణం దర్శనం అయిపోతే నాకు తెలియజేయండి, నేను ఎక్కడికి రావాలో చెప్తా అని చెప్పి చెప్పానమ్మా.
హ్మ్. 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 అవునా? హ్మ్.
అంటే అలా మెట్లెక్కి పైకి వచ్చిన వారు కూడా మరలా స్వామివారి యొక్క విగ్రహానికి వారి స్వహస్తాలతో ఆ తులసీ దళాలతో మళ్ళీ అర్చన చేసుకోగలగాలి.
ఆ! హ్మ్. ఓహ్!
అంత పైకి ఎక్కిన తర్వాత ఓం అథ నిత్యో నారాయణ బ్రహ్మానారాయణ శివశ్చ నారాయణ చక్రశ్చ నారాయణ ద్యావా పృథివ్యౌ చ నారాయణః కాలశ్చ నారాయణః దిశశ్చ నారాయణః ఊర్ధ్వశ్చ నారాయణః అథశ్చ నారాయణః అంతర్బహిశ్చ నారాయణః నారాయణ ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం. నిష్కలంకో నిరంజనో నిర్వికల్పో నిరాఖ్యాతశుద్ధో దేవ ఏకో నారాయణః న ద్వితీయోస్తి కశ్చిత్ య ఏవం వేద స విష్ణురేవ భవతి స విష్ణురేవ భవతి ఓమిత్యగ్రే వ్యాహరేతు. నమ ఇతి పశ్చాతు నారాయణాయేత్యుపరిష్టాతు ఓమిత్యేకాక్షరం నారాయణాయేతి పంచాక్షరాణి నమ ఇతి ద్వే అక్షరే ఏతద్వై నారాయణస్యాష్టాక్షరం పదం యో హ వై నారాయణస్యాష్టాక్షరం పదమధ్యేతి అనపబ్రువః సర్వమాయురేతి విందతే ప్రాజాపత్యం రాజస్పోషం గౌపత్యం తతో మృతత్వమశ్నుతే తతో మృతత్వమశ్నుత ఇతి య ఏవం వేద. ఓం ప్రత్యేగానందం బ్రహ్మపురుషం ప్రణవస్వరూపం అకార ఉకారమకార ఇతి తానేకధా సమభరత్తదేతదోమితి యముక్త్వా ముచ్యతే యోగి జన్మ సంసార బంధనాతు. ఓం నమో నారాయణాయేతి మంత్రోపాసకః వైకుంఠభువనలోకం గమిష్యతి అనేటువంటిది ఇంకా ముందు వెనక చాలా ఉంది నారాయణ ఉపనిషత్తమ్మ. ఆ నారాయణ ఉపనిషత్తును మానసికంగా జపం చేసుకుంటూ ఓం నమో నారాయణాయ అనేటువంటిది అష్టాక్షరి మంత్రాన్ని జపం చేసుకుంటూ కొండ ఎక్కటం,
గురుగారు
మాతో పాటు కొంతమంది స్వామివారి విగ్రహాన్ని పట్టుకొని కొండ ఎక్కడం జరుగుతుంది. ఎవరైతే మెట్లెక్కి వస్తారో వారికి కూడా ఆ భాగ్యం కలగాలి కనుక వారి చేత కూడా మరలా అక్కడ కూర్చోబెట్టి ఎక్కడైనా ఒక మంచి ప్రశాంతమైన ప్రదేశంలో అదే తులసీ దళాలతో నారాయణ అష్టాక్షరి మంత్రాన్ని వాళ్ళ చేత జపింపచేస్తూ నారాయణ ఉపనిషత్తుతో స్వామివారికి అర్చన చేసుకోవడం అనేటువంటిది అక్కడ ప్రధానమ్మ. ఆ తర్వాత దర్శనం, అట్లా ఆ రాత్రి అక్కడ నిద్ర చేసి మర్నాడు మళ్ళీ యథావిధిగా అది విషయం అమ్మ.
మళ్ళీ వచ్చేయటమే. ఫోన్ చేసి వివరాలు చెప్తే సరిపోతుందా గురుగారు? ఎవరెవరైతే
అంటే నీ మనస్సులో ఉన్నటువంటి కోరిక ఏదైతే ఉన్నదో అది నువ్వు స్వామివారికి కూడా చెప్పక్కర్లా. నీ హృదయం ఎంత బరువుగా ఉందనేటువంటిది నీ ప్రయాణంలో ఆయన గమనించేస్తారమ్మా. ఎంత ఎంత బరువుగా నువ్వు రాగలిగావు, ఎంత ఆవేదన హృదయంతో నువ్వు వస్తున్నావు అక్కడికి, ఎంత ఆవేదన ఉంటే ఆ ఆ ఆవేదన ఏ రకంగా తీరుతుందో తెలియక ఈ రకంగా అయినా స్వామివారి సేవ చేసుకుంటే ఆ ఆవేదన తీరుతుందేమో ఒక ఏ నమ్మకంతో నువ్వు వస్తున్నావో ఆ నమ్మకాన్ని ఆయన నీకు చూపించి పంపిస్తారు, నిరూపించి ఖచ్చితంగా.
ఓ
అంత విశేషమైంది శ్రవణ నక్షత్రం అంటే.
ఇప్పుడు రెండవసారి వెళుతున్నారు. ఏడు శ్రవణ నక్షత్రాలు, ఇది రెండవసారి వెళ్ళడం అనేది నిజంగా అది స్వామివారి అనుగ్రహమేనండి.
అవును,
అలా మనకి ఆ సంకల్పం రావాలన్నా తీసుకువెళ్ళాలన్నా రావాలి, అక్కడ దాకా వెళ్ళాలంటే ఆయన పిలిపించుకుంటేనే ఏదైనా.
ఖచ్చితమమ్మా.
<laughs> ధన్యవాదాలు గురువు గారు. విన్నారు కదా, శ్రవణ నక్షత్రం అండి ప్రతి మాసంలో వస్తుంది కాబట్టి ప్రముఖంగా ఇప్పుడు మే పంతొమ్మిదవ తారీఖున సోమవారం రోజు వచ్చింది. ఏడు శ్రవణ నక్షత్రాల పాటు ఏవైతే ఉన్నాయో ఆ రోజుల్లో ప్రత్యేకించి గురువు గారి ఆధ్వర్యంలో అంటే భారతీ శంకరపీఠం ఆధ్వర్యంలో మెట్ల మార్గం ద్వారా వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడం, అక్కడే నిద్ర చేయడం అనేది ఒక కార్యక్రమంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఈ మే పంతొమ్మిదో తారీఖున ఎవరైతే తిరుపతి వెళదాం అనుకుంటున్నారో, స్వామివారి దర్శనం చేసుకుందాం అనుకుంటున్నారో, స్వామివారి నక్షత్రమైన ఆ శ్రవణ నక్షత్రం రోజున స్క్రీన్ మీద నెంబర్స్ ఇస్తున్నానండి, కాల్ చేసి వివరాలు కనుక్కోండి. ఎవరైతే రావాలనుకుంటున్నారో మీరు నమోదు చేయించుకోండి. నమస్కారం.